కాంగ్రెస్, B.R.S, మజ్లిస్ వి కార్యాలయాలు మాత్రమే వేరని, పార్టీలు ఒక్కటేనని B.J.P M.L.C అభ్యర్థి గౌతమ్ రావు అన్నారు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మజ్లిస్ గెలిచినా నైతిక విజయం బీజేపీదే అన్నారు. B.R.S M.L.C ఎన్నికల్లో పోటీ చేయకపోవడంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ మూడు పార్టీల ఆలోచన విధానం ఒక్కటేనని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మజ్లిస్కు కాంగ్రెస్ ప్రత్యక్షంగా, పరోక్షంగా B.R.S సహకరించాయని విమర్శించారు. మజ్లిస్ మరింత బలపడాలని కాంగ్రెస్, B.R.S కోరుకుంటున్నాయని బీజేపీ నాయకులు మండిపడ్డారు.
ఈ రోజు వెలువడినటువంటి హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా అయితే ప్రకటించడం జరిగిందో భారతీయ జనతా పార్టీ నైతిక విజయం సాధించింది. B.R.S, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా ఒక ఎంఐఎం అడుగుజాడల్లో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు బట్టబయలు చేయడం జరిగింది. ఎంఐఎం సపోర్ట్ గా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పాల్గొంది. B.R.S పార్టీ కూడా ఎన్నికలకు దూరంగా ఉంటూ ఇండైరెక్ట్ గా ఈ యొక్క ఎంఐఎం గెలుపులో సహకరించడం జరిగింది. అర్థమైంది కాబట్టి రాబోయేటువంటి ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా ఈ మూడు పార్టీలు ఎవరికి వేసినప్పటికీ కూడా ఎంఐఎంకే అధికారం పట్టం కట్టడానికి సహ సహకరిస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.